హాయ్, హలో, నమస్తే, welcome to Bhavani Kishore. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది kusumanchi shivalayam అనమాట. చాలా బాగుంది కదా. మేము ఎయిట్ ఇయర్స్ క్రితం వెళ్ళాము. అసలు ఇలా లేదనమాట. అంతా ఓల్డ్ shivalayam, అంటే పురాతన కాలం నాటిది. ఇప్పటిది కాదు ఈ shivalayam, పాతదనమాట. అయితే అప్పటికి ఇప్పటికి చాలా మార్పు చేశారు. ఇవి సెట్ చేశారు, అంతా కొత్త కొత్తగా చేశారు. మేము గని చిన్నప్పుడు వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాం. ఇంకా వినితే వాళ్ళు వచ్చారు కదా వెళ్దామని ఇంకా వెళ్ళేసాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్దామని, ఇంకా కుదరట్లేదు ఎప్పటికప్పుడు. ఇప్పుడు వెళ్ళాము. ఆ శివయ్యని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకా షూట్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇది రోడ్డు మీద వరకు ఆ షెడ్స్ ఉన్నాయి, షెడ్లో వేసారు. అంత చెట్లు, చల్లగా గాలి వస్తుంది, బాగుంది బయట అయితే. ఈ బయట shivalayam ముందు ఇదంతా ప్లేస్. ఇక్కడ పక్కన హనుమాన్ టెంపుల్ అనమాట. ఈ గుడి హనుమంతుడిది. ఇంకా అక్కడ ముందు శివయ్యని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకా హనుమాన్ ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకున్నాము. ఇక్కడ షాపులు కూడా అంతగా ఏమీ లేవు అనమాట. ఒకటి రెండు ఉన్నాయి. ఇదంతా బయట ప్రాంగణం, చాలా బాగుంది. వెదర్ కూడా చల్లగా ఉంది. మేము వెళ్ళిన రోజు బాగుంది. కార్తీక మాసంలో ఎక్కువగా రష్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మేము వెళ్ళిన సండేనే కానీ అంతగా రష్గా ఏం లేదు, తక్కువగా వచ్చారు. మేము ఇంటికి వచ్చే ముందు ఇంక అప్పుడే వస్తున్నారనమాట. మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాము. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఖమ్మం నుంచి డైరెక్ట్గా kusumanchi శివాలయానికి వెళ్ళాము కదా. తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు jeellacheruvu venkateswaraswami temple అనమాట. అది కూడా బాగా ఫేమస్. అక్కడికి వెళ్ళాము. ముందే ఖమ్మం నుంచి వెళ్తుంటే jeellacheruvu first వస్తుంది, తర్వాత kusumanchi వస్తుంది. మేము ముందే kusumanchi వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు jeellacheruvu venkateswaraswami టెంపుల్కి వెళ్ళాము. ఇది డైరెక్ట్గా వెహికల్స్ పైన గట్టు పైన ఉంటుంది కదా, వెహికల్స్ వెళ్తాయి. కాకపోతే వర్షానికి కొంచెం మా రోడ్డు బాగాలేదు, గతుకులుగా అలా ఉంది. అందుకే వెహికల్ కింద పెట్టేసి మేము నడిచి వెళ్ళామన్నమాట పైకి. మీకు కనిపిస్తుంది కదా ఇది టెంపుల్ బయట, ఇదంతా బయట. లోపల అంతా తీనీరు కదా, ఫోన్ ఎలా ఉండదు కదా అని షూట్ చేయలేదు. ఇదంతా లోపల. ఇక్కడ పెళ్ళిళ్ళు అవి చేస్తారనమాట ఎక్కువగా venkateswaraswami టెంపుల్లో. మేము jeellacheruvu ఈ టెంపుల్కి వస్తాము ఎక్కువ, కాకపోతే kusumanchi వెళ్ళలేదు, వెళ్దామనుకొని వెళ్ళలేదన్నమాట ఎప్పటి నుంచో. jeellacheruvu అయితే బాగానే వస్తూ ఉంటాము, ఏదో ఒక పెళ్ళి జరుగుతూ ఉంది తెలిసిన వాళ్ళది, అలా వస్తామన్నమాట. ఇంక అప్పుడప్పుడు దగ్గరే కదా అని వచ్చేస్తాము. తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఇదంతా బయట.
ఇక్కడ పక్కన పుట్ట కూడా ఉంది. వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తర్వాత ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళి వస్తామన్నమాట. పక్కనే ఉంటుంది, అటు సైడ్ ఉంటుంది అనమాట. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కోనేరు లాగా ఉంది, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి. వాటర్ అంతగా ఏమీ లేవు. ఇదంతా వెదర్ చాలా బాగుంటుంది ఇక్కడ కూడా. చుట్టూరు బయటకు వచ్చిన తర్వాత ఈ బయట వెదర్ అంతా బాగుంది. అలాగే పిల్లలు ఆడుకోవటానికి అక్కడికి వెళ్ళి కాసేపు స్పెండ్ చేయటానికి ఇక్కడ ఉయ్యాల, అలాగే పిల్లలు ఆడుకునేవి ఇవన్నీ ఉన్నాయన్నమాట. కాసేపు మేము వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కాసేపు స్పెండ్ చేసాం, ఆడుకున్నాం అనమాట. నేను ఉయ్యాల ఊగాను, నాకు చాలా ఇష్టం ఉయ్యాల. ఇంకా ఎంతసేపు ఊగుతున్నా అలా ఊగాలనిపిస్తూ ఉంటుందన్నమాట. గని వాళ్ళు కూడా కాసేపు ఆడుకున్న తర్వాత ఇంకా మేము వెళ్ళిపోయాం అనమాట. ఇన్ని సంవత్సరాల తర్వాత kusumanchi shivalayam దర్శించుకున్నాం. ఎప్పుడో నుంచో అనుకుంటున్నాం అనమాట, ఇన్ని సంవత్సరాలకి కుదిరింది. అలాగే ఆ jeellacheruvuvenkateswaraswami గుడికి కూడా వెళ్ళాము హ్యాపీగా. అంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేయటం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకేనండి, బాయ్.